నాటి తెలుగుదేశం సీనియర్ నాయకుల ప్రోత్సాహంతో గంటా శ్రీనివాసరావు రాజకీయాల్లోకి ప్రవేశించారు. అయ్యన్న పాత్రుడు గంటా రాజకీయ జీవితానికి పునాది వంటి వారని చెబుతారు. 5 సార్లు ఎన్నికల్లో తలపడిన ఎక్కడా ఓటమి చవిచూడని నేపథ్యం గంటా శ్రీనివాసరావుది. ఇక ఇద్దరు ముఖ్యమంత్రులతో కలిసి పనిచేసిన అనుభవం గంటా శ్రీనివాసరావుకు ఉంది. మరోవైపు అవంతి శ్రీనివాస్కు సంబంధించిన రాజకీయ అనుభవాన్ని పరిశీలిస్తే గంటా శ్రీనివాసరావు మిత్రుడిగా రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు 3 సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో తలపడి ఎక్కడా ఓటమిని చవిచూడలేదు. ఇక పర్యాటక శాఖ మంత్రిగా వైఎస్ జగన్ ప్రభుత్వంలో ఆయన పనిచేసిన అనుభవం ఉంది. ఇక ఈ ఇద్దరు నాయకులకు సంబంధించిన వ్యక్తిత్వం, నడవడిక, వారి తాలూకా విలక్షణ నాయకత్వం అనే అంశాలను ఒకసారి పరిశీలించినట్లయితే గంటా శ్రీనివాసరావు అవకాశవాదిగా ముద్రపడ్డారు. దగ్గరి వ్యక్తుల నమ్మకాన్ని సైతం నిలుపుకోలేరనే విమర్శలు ఆయనపై ఉంటాయి. పెత్తనం కోసమే రాజకీయం చేసే మనస్తత్వంగా గంటాను చెబుతారు. ఇక విశాఖలో ధన ప్రభావ రాజకీయాలను సైతం గంటా శ్రీనివాసరావు తీసుకువచ్చారంటారు. దీనికి సంబంధించి కొన్ని అంశాలను మనం విశ్లేషించినట్లయితే అవకాశవాదిగా ముద్రపడ్డారనే దానికి కారణం 1999, 2004లో తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చిన 2009లో ప్రజారాజ్యాన్ని చిరంజీవి నెలకొల్పగానే గోడ దూకిన వ్యక్తిగా గంటా శ్రీనివాసరావు ఉన్నారు. ఇక పెత్తనం కోసమే రాజకీయం చేసే మనస్తత్వం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే అప్పటి వరకు అవకాశాలు ఇచ్చిన పార్టీని విడిచిపెట్టి కేవలం అధికారంలోకి రాబోయే పార్టీల వెంటే నిలవాలనేటువంటి ధోరణి, ముఖ్యంగా ప్రజాసేవ లక్ష్యం కాదు, ఆయనకు పెత్తనం మాత్రమే లక్ష్యం అనేటువంటి విమర్శలను ఆయనపై తెచ్చిపెట్టింది. ఇక ధన ప్రభావ రాజకీయాలను సైతం గంటా శ్రీనివాసరావు నాయకత్వంలో ఎక్కువగా ప్రోత్సహించారనే విమర్శ ఉంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే విశాఖలో ప్రధానంగా ప్రజాసేవే పరమావధిగా పనిచేసిన రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి నాయకత్వాలు ఇక్కడ వచ్చాయి. ముఖ్యంగా సమాజంలో మమేకమవుతూ పనిచేసిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. పొలిటికల్ స్టాల్వర్డ్స్గా చూసే ద్రోణంరాజు సత్యనారాయణ, భాట్టం శ్రీరామ్మూర్తి వంటి వారి అడుగుజాడల్లో ఇక్కడి రాజకీయ నాయకులు వెళ్తూ ఉండేవారు. కానీ తొలుత గంటా శ్రీనివాసరావు రాజకీయ రంగం ప్రవేశాన్ని విశాఖ జిల్లాలో చేసిన తరువాత ధన ప్రభావ రాజకీయాలకు తెరలేపిన నాయకుడిగా ఈయన పేరు దక్కించుకున్నారు. ఎటు చూసినా మంది మార్బలానికి ప్రాధాన్యతనిచ్చారు. ప్రజలతో కాకుండా ప్రభుత్వ అధికారులతో సత్సంబంధాలు మెయింటైన్ చేయడం, ఇక నాయకత్వం విషయంలో చూసినట్లయితే ఎక్కడికక్కడ పవర్ సెక్టార్స్ను డెవలప్ చేయడం, లోకల్గా ఉండేటువంటి నాయకత్వాన్ని లోబరుచుకుని స్థానిక ప్రజలతో పూర్తిగా సంబంధాలను కట్ చేసుకోవడం వంటివి గంటా నాయకత్వం విషయంలో గమనించాం. ఇవన్నీ కూడా ఆయన తాలూకా వ్యక్తిత్వం, ఆయన తాలూకా నడవడికకు నిదర్శనంగా చూడాలి. ఇక అవంతి శ్రీనివాసరావు విషయానికి ఒకసారి మనం వెళ్ళినట్లయితే ఆయనకు విపరీతమైన నోరు దురుసు అనేది ఆయనపై చాలామంది చెబుతూ ఉంటారు. నోటికి ఎక్కడా అదుపు ఉండదు, ఎంత మాట అనేయడానికైనా సంకోచించరు, పెత్తనం ప్రచారం అంతా తనకే కావాలనుకునే మనస్తత్వం అవంతి శ్రీనివాస్కుంది. ఇక క్యాడర్ను పురుగుల కంటే హీనంగా చూస్తారనే అపప్రద సైతం ప్రస్తుతం అవంతి శ్రీనివాస్ మీద ఉంది. పెత్తనం కోసం ఏ కార్యక్రమమైనా చేస్తారు. చివరికి ఒక గ్రామంలో ఒక బోర్వెల్ ప్రారంభించాలన్నా కూడా దానికి సైతం నేనున్నా అంటూ ముందు నిలబడే వ్యక్తి అవంతి శ్రీనివాస్. ఆయన నాయకత్వంలో ఎక్కడా కూడా క్షేత్రస్థాయి నాయకత్వం అనేది డెవలప్ కాదు, ఆయన కానివ్వరనేటువంటి విమర్శలను సైతం ఆయన మూటగట్టుకున్నారు. ఇక రాజకీయ వివాదాలు, ముఖ్యంగా ఈ ఇద్దరు నాయకులకు సంబంధించిన అంశాల్లో రాజకీయ వివాదానికి అవకాశం ఇచ్చిన పాయింట్స్ను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గంటా శ్రీనివాస్ విషయంలో చూసినట్లయితే రాజకీయంగా స్వీయ లబ్ధి కోసం చేసే ప్రయత్నాలు. గంటా శ్రీనివాస్ 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరిన తరువాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంలో చిరంజీవిని ప్రేరేపించిన వ్యక్తిగా ఈయన వైపు చాలామంది వేలు చూపిస్తూ ఉంటారు. అంతేకాదు, టీడీపీ ఎన్ని అవకాశాలు ఇచ్చినా నమ్మకంగా నిలబడని నైజంగా కూడా గంటా శ్రీనివాసరావుని చెబుతారు. 2014లో టీడీపీ మళ్ళీ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చి 2019లో ఆయన కోరిన విధంగా విశాఖ ఉత్తరం సీటునిచ్చినప్పటికీ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆయన అనేక ప్రయత్నాలు చేశారు. చివరికి ఆ ప్రయత్నాలు ఫలించకపోగా ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ మళ్ళీ విజయావకాశాలు దక్కించుకునే పరిస్థితి కనిపిస్తోందనే ఉద్దేశంతో గడిచిన ఏడాది కాలంగా తెలుగుదేశం పార్టీతో ఆయన క్రియాశీలంగా వర్క్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అంతేకాదు, అంతకుముందు 4 సంవత్సరాలు చూసినట్లయితే పసుపు జెండా నీడ కూడా తన మీద పడకుండా జాగ్రత్త పడినటువంటి వ్యక్తిగా గంటా శ్రీనివాసరావును చెబుతూ ఉంటారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లో చంద్రబాబును వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఉత్తర నియోజకవర్గ నాయకుడు కేకే రాజు అడ్డగించినప్పుడు వేల మంది చంద్రబాబును చుట్టుముట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు చంద్రబాబుకు మద్దతుగా అక్కడికి చేరుకున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచిన గంటా శ్రీనివాస్ మాత్రం మొహం చాటేశారు. కానీ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ 2024లో కూడా ఆయన కోరిన విధంగా అవకాశాన్ని ఇచ్చింది. ఇక అవంతి శ్రీనివాస్కు సంబంధించిన వివాదాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఆడియో వీడియో కాల్స్ లీక్ కావడం వంటి ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. అరగంట అవంతిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నటువంటి తీరు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇక నోటి దురుసు, మాట జారే నైజం గురించి ఇప్పటికే మనం చెప్పుకున్నాం. ఈ విధంగా అవంతి శ్రీనివాస్ విషయంలో పెద్దగా వివాదాస్పద వ్యాఖ్యలు, వివాదాస్పద సందర్భాలు లేకపోయినప్పటికీ ఆయన అందరితో బ్యాలెన్స్ లేకుండా మాట్లాడే తీరు అనేది నాయకుడిగా ఆయన పల్చబడే విధంగా చేసిందని చెప్పాలి. ప్రజాదరణ పొందిన పోరాటాలు అనే అంశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు ఇద్దరు ఇద్దరే అని చెప్పాలి. ప్రజా పోరాటాలు, ప్రజల కోసం చేసిన ఉద్యమాలు పెద్దగా ఏమి కనిపించవు. అయితే ఒక్క సమైక్యాంధ్ర ఉద్యమంలో మాత్రం అక్కడక్కడ తలుక్కుమన్నారు. ఇక గంటా శ్రీనివాసరావు గత ఏడాది ఏడాదిన్నర కాలంగా స్టీల్ ప్లాంట్కు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త యాక్టివ్గా కనిపించారు. అంతేకాదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉద్యమం మొదలైన తరువాత ఆయన ఎమ్మెల్యే పదవికి సైతం రాజీనామా చేశారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఆయన ఆ విధంగా చేశారనే విమర్శలు ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్ ఉద్యమం పీక్ దశలో ఉన్నప్పుడు ఆయన చేసిన రాజీనామా అనేది ఒక విధంగా వారికి మద్దతు తెలపడంలో ఎంతగానో దోహదం చేసిందనే పరిస్థితి అయితే ఉంది. ఇక అవంతి శ్రీనివాస్ విషయంలో అయితే అటు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు లేదా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రజా ఉద్యమాలు, ప్రజలకు సంబంధించినటువంటి హక్కులు లేదా ప్రజల యోగక్షేమాలకు సంబంధించి ఆయన ఎక్కడా కూడా తన గళాన్ని విప్పిన సందర్భాలు లేవనే చెప్పాలి.